నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. పండగ సీజన్ కదండి, దానికోసం నేను ఒక కేజీ బియ్యం పిండితో చెక్కల్ని పర్ఫెక్ట్గా కరకరలాడేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. పూరీ ప్రెషర్ లేకపోయినా సరే ఇలా పూరీలా పొంగుతూ మనకి చెక్కల్ని ఎలా తయారు చేసుకోవాలో చాలా ఈజీగా చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే నేను చెప్పే టిప్స్ కొలతల్ని ఫాలో అవ్వండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా ఒక బౌల్ని తీసుకుని దాంట్లోకి ఒక పావు కప్పు పెసరపప్పును వేసుకుని ఒకసారి శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీంట్లోకి నీళ్లు పోసుకుని దీన్ని ఒక అరగంట పాటైనా సరే నానబెట్టేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి ఒక రెండు అంగుళాల అల్లం, అలానే ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు కూడా తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిరపకాయల సైజు చాలా పెద్దవి, మీరు చిన్నవి తీసుకుంటే ఇంకా ఎక్కువ పెంచుకోండి. అల్లం మీద తొక్కంతా రిమూవ్ చేసుకుని పచ్చిమిరపకాయలను కూడా శుభ్రంగా కడుక్కుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ విధంగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని రెడీగా పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక కిలో బియ్యం పిండి తీసుకోండి. ఇది నేను బయట కొన్నదేనండి, మీరు కావాలంటే ఇంట్లో ఆడించుకున్నదైనా కూడా తీసుకోవచ్చు. ఈ కప్పుతో నాకు ఆరున్నర కప్పుల దాకా కూడా బియ్యం పిండి అయ్యింది. ఇప్పుడు దీంట్లోకి ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని వాటర్ లేకుండా దీంట్లోకి వేసుకుని అలానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని వేసుకుని ఒకటి లేదా రెండు టీ స్పూన్ల దాకా కూడా జీలకర్రని ఈ విధంగా వేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేలాగా బాగా కలిపేసుకోండి పిండిలోకి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వంద గ్రాముల బటర్ని తీసుకోండి. దీని కప్స్లో చెప్పాలి అనుకుంటే కనుక హాఫ్ కప్ కన్నా కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఈ బటర్ని కొద్దిగా కరిగించి తీసుకోవడం వల్ల పిండిలోకి బాగా కలుస్తుంది. దీన్ని డబల్ బాయిలర్ మెథడ్లో మాత్రమే కరిగించుకోవాలండి, డైరెక్ట్ స్టవ్ మీద పెట్టుకోకూడదు. దీని ప్లేస్లో కావాలి అనుకుంటే సేమ్ క్వాంటిటీలో వేడివేడి నూనె కూడా పోసుకోవచ్చు. ఈ బటర్ అంతా కూడా ఇలా పిండిలో కలిసేంత వరకు కలుపుకోవాలి. బటర్ తీసుకున్నప్పుడైతే వేడిగా ఉండకూడదండి, మామూలు నార్మల్ రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు పక్కకు పెట్టేసుకుని స్టవ్ని ఆన్ చేసుకుని ఒక గిన్నెలోకి ఒక ఎనిమిది కప్పుల దాకా కూడా నీళ్ళని పోసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని గోరువెచ్చగా అయ్యేంత వరకు కూడా వేడి చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి రెండున్నర టీ స్పూన్ల దాకా కూడా ఉప్పు వేసుకోండి. ఈ ఉప్పు మనం చెక్ చేస్తే కనుక లైట్గా ఉప్పగా ఉంటే అప్పుడు పిండిలోకి పర్ఫెక్ట్గా సరిపోతుంది అన్నమాట. ఇక్కడ నేను ఒక పావు కప్పు నీళ్లు అల్లం పచ్చిమిరపకాయలు రుబ్బుకున్న మిక్సీ జార్లోకి వేసుకుని వేసేస్తున్నాను అండి. అందుకు ఈ కలర్ వచ్చే, అందుకే చెప్తున్నాను. ఇవి కొద్దిగా పొగలు వస్తున్నప్పుడు అంటే గోరువెచ్చగా కన్నా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకుని అలానే పిండిలోకి ఒక మూడు నాలుగు రెమ్మల కరివేపాకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని కూడా వేసేసుకోండి. ఇవి ముందే వేసుకోవచ్చు, నేను మర్చిపోయాను. ఇవి కూడా పిండిలో కలిసేంత వరకు కలుపుకుని ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుని వీటిని మెత్తగా కలుపుకోవాలన్నమాట.
ఇవి మరీ చపాతీ పిండిలా గట్టిగా కాకుండా కొద్దిగా మెత్తగానే కలుపుకోవాలండి. ఒకవేళ గట్టిగా కలిపేసుకుంటే మనం చెక్కలు చేస్తున్నప్పుడు చుట్టూరు అంతా కూడా విరిగిపోయినట్టు క్రాక్స్ లాగా వస్తుందన్నమాట. మీకు మొత్తం అంతా ఒకసారి కలుపుకోవడానికి వీలవ్వట్లేదు అనుకుంటే కొద్ది కొద్దిగా కలుపుకోవచ్చు. ఈ విధంగా కలుపుకోవాలండి మొత్తం అంతా కూడా. జంతికల పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఇది కూడా అలాగే కలిపేసుకోవాలండి. అలా అని మరీ లూజ్గా కలిపేసుకుంటే ఇవి నూనె పీల్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి, చూస్తే అర్థమవుతుంది కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలి అంటే చూడండి, కొద్దిగా పిండి తీసి చూపిస్తున్నాను. ఇది చూసారా, ఈజీగా ఇలా మెత్తగా అటు ఇటు అయిపోతే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం అంతా కూడా కలిపేసుకున్న తర్వాత ఒక తడిగుడ్డను తీసుకోండి.
అన్నమాట.
ఒక గుడ్డను తీసుకుని శుభ్రంగా తడుపుకుని నీళ్లు లేకుండా పిండేసుకున్న తర్వాత దీనిపైన ఇలా పెట్టేసుకుని దీన్ని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని వేరొక ప్లేట్లోకి దీన్ని తీసేసుకుని మిగతాదంతా కూడా గుడ్డతో కప్పేసుకోండి. దానివల్ల అదంతా కూడా డ్రై అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు తీసుకున్న పిండిని ఒకసారి అటు ఇటు అనేసుకుని ఆ తర్వాత మీకు చెక్కలు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజుని బట్టి ఈ విధంగా ఇలా రౌండ్ బాల్స్ లాగా రెడీ చేసేసుకోండి. ఇదే విధంగా ఒక వాయికి సరిపడా అన్నిటిని కూడా కొద్ది కొద్దిగా తీసుకుంటూ వీటిని అన్నిటిని కూడా ఇలా బాల్స్ లాగా తయారు చేసేసుకోండి. పూరి ప్రెషర్ ఉంటే దాంతోనే తయారు చేసుకోండి, లేకపోతే కనుక ఇలా ఒక పాలిథిన్ కవర్ తీసుకుని దానిపైన కొద్దిగా ఆయిల్ని ఇలా అప్లై చేసుకోండి. ఆయిల్ ప్రతిసారి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. మరీ డ్రై అయిపోయింది షీట్ అనుకుంటే మాత్రమే ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలా రెండు వైపులా కూడా ఆయిల్ని అప్లై చేసుకోవాలి అండి. ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ అన్నిటిని కూడా కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుని ఈ విధంగా ప్లేస్ చేసేసుకున్న తర్వాత కవర్ని ఇలాగ పైన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక ఫ్లాట్ గిన్నెని తీసుకోండి. గిన్నె ఇలా ఈక్వల్గా ఫ్లాట్గా ఉంటే ఈ చెక్కలు బాగా వస్తాయన్నమాట. ముందు కొద్దిగా నొక్కుకుని ఆ తర్వాత వీటిని గిన్నెతో ఇలా సర్క్యులర్ మోషన్లో అంటే గనక అవి చక్కగా వచ్చేస్తాయి. ఫస్ట్ అన్నిటిని కూడా ఇలా నొక్కేసుకోండి. ఆ తర్వాత గిన్నెని ఇలా రౌండ్గా అంటే కనుక ఇవి చక్కగా వచ్చేస్తాయండి. సైజ్ చూసుకుని మనం ఇలా అనుకోవాలి. మరీ పలుచగా అయితే కూడా బాగోవు కాబట్టి మరీ పలుచగా కాకుండా అలా అని మరీ దలసరిగా కాకుండా చూసుకుని ఈ విధంగా అనేసుకోవచ్చు. ఒక్కళ్ళే చేసుకునే పలమైతే ఒక వాయికి సరిపడా మాత్రమే చేసేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా చేసుకున్న వాటిని ఒక కాటన్ క్లాత్ మీదకి వేసేసుకోండి. దీనివల్ల తడి ఆరిపోకుండా ఉంటాయి. ఇవి చేసుకునే ముందుగానే నేను స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకుని హీట్ చేసుకున్నానండి. అది హీట్ అయిందో లేదో చెక్ చేయడం కోసం కొద్దిగా పిండిని తీసుకుని మనం ఆయిల్లో వేస్తే అది ఇలా చక్కగా పైకి తేలిపోతే కనుక ఆయిల్ వేడెక్కినట్టేనండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చెక్కలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నిటిని కూడా ఆయిల్లోకి చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకోండి.
ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోండి. వేసిన వెంటనే మరీ వెంటనే కలర్ వచ్చేస్తుంది అనిపించుకుంటే మాత్రమే మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోండి. ఇవి ఒకటికి ఒకటి అంటుకుపోతూ ఉంటాయండి. అప్పుడు వీటిని జాగ్రత్తగా గరిటెతో సెపరేట్ చేసేసుకోండి. తర్వాత అయినా కూడా సెపరేట్ అయిపోతాయి, కానీ మనం ముందుగానే ఇలా సెపరేట్ చేసుకోవడం వల్ల అన్నీ కూడా ఈవెన్గా వేగుతాయి అన్నమాట. ఇవి ఇలా వేగుతున్నప్పుడే మనం నెక్స్ట్ వాయికి కూడా రెడీ చేసేసుకోవాలండి. ఇలా బాల్స్ అన్నిటిని కూడా పెట్టేసుకుని కవర్ని ఇలా రివర్స్లో పెట్టేసుకున్న తర్వాత గిన్నెని తీసుకుని అన్నిటిని కూడా ముందు నొక్కేసుకుని ఆ తర్వాత గిన్నెతో మనం సర్క్యులర్ మోషన్లో అంటే కనుక అవి చక్కగా రెడీ అయిపోతాయి. ఇలా ఈ కలర్లోకి వేగి నురగంతా తగ్గిపోతే సరిపోతుందండి. ఫస్ట్ వా ఎలా అయినా సరే కొద్దిగా లైట్ కలర్లోకి వస్తుంది. నెక్స్ట్వి ఇంకొంచెం కలర్ వస్తాయి అన్నమాట. అయినా సరే ఈ కలర్ వచ్చిన వెంటనే వీటిని తీసేసుకుని ఒక స్ట్రైనర్లోకి వేసేసుకోండి. ఇదే విధంగా అన్నిటిని కూడా ఈ విధంగానే వేయించేసుకోండి. ఒకసారి గమనించండి, ఇవి చూసారా పూరీలాగా చక్కగా బబుల్స్ వచ్చి ఎంత బాగా పొంగుతున్నాయో. చాలా గుల్లగా, చాలా క్రిస్పీగా, చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఉప్పుని పిండిలో కాకుండా వాటర్లో వేయడం వల్ల చాలా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందండి. అండ్ అలానే ఉప్పు సరిపోలేదు అన్న కాన్సెప్ట్ కూడా ఉండదు, మనం వాటర్ కనుక లైట్గా ఉప్పుగా ఉంటే. ఒకసారి ఇక్కడ చూడండి ఎంత చక్కగా విరిగిపోతున్నాయో. ఇంతేనండి, ఇంత సింపుల్గా మనం చెక్కల్ని తయారు చేసుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మరి మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.